Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీతిమంతులు పోవు మార్గము సమముగా ఉండును, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నావు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనము. యెహోవా మార్గములు దోషరహితములు, పరిపూర్ణమైనవి. ఆయన మార్గములు శాశ్వతమైనవి. మన మార్గములన్నీ దేవుని స్వాధీనములు అని చెప్పబడినది కదా. అయినప్పుడు మనకు చింత ఎలా? నీ మార్గములు దేవునికి అప్పగించు. హాగరు ఎడారిలో నీటి బుగ్గలను సృష్టించిన దేవుడు మనకు మార్గం ఏర్పరచడా? ఖచ్చితంగా తెరుస్తాడు. ఆయనను విశ్వసించు. ఇలా గానం చేయండి: మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. ప్రార్థన. తండ్రి, నూతనమైన జీవ మార్గమును నా నిమిత్తమై తెరిచినందుకు వందనములు. యేసు ద్వారానైనా ఈ మార్గము గుండా నిన్ను చేరుటకిచ్చిన దారి నిమిత్తమై స్తోత్రములు. ప్రధాన యాజకుడుగా ఆయన మధ్యవర్తిత్వమును కలిగి ఉండుట నాకు ఆశీర్వాదకరము. దివారాత్రములు ఆయన మధ్యవర్తిత్వము నిచ్చినందుకు వందనములు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.